రాష్ట్ర వ్యాప్తంగా గత 9 రోజులుగా సమ్మెలో పాల్గొని జయప్రదంగా నిర్వహిస్తున్నటువంటి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు, పారిశుద్ధ్య కార్మికులకు పేరు పేరున ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎట్టకేలకి మన సమ్మెతోటి రాష్ట్ర ప్రభుత్వం స్పందించాల్సి వచ్చింది. ఈరోజు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఇంజనీరింగ్ కార్మికులకు సంబంధించినటువంటి 3 కేటగిరీల జీతాలు పెంచుతూ జీవో జారీ చేశారు. ఈ జీతం మనం కోరుకున్న జీతం కాదు. ఎంతో కొంత పెంచినప్పటికీ ఆ పెరిగిన జీతం కార్మికులు కోరుకున్నటువంటి పద్ధతిలో లేదు. అందుకే ఈరోజు పెరిగిన జీతం కార్మికులను సంతృప్తి పరచలేదు. ఇది AP municipal workers and employees federation CITU అనుబంధ సంఘం యొక్క అభిప్రాయం. కార్మికుల మనోభిప్రాయాలు పెరిగిన జీతం మీద సంతృప్తికరంగా లేరు. జీవో నంబర్ 36 అమలు చేయండి అని కార్మికులు కోరారు. దాని ప్రకారం 21,000, 24,500 ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరారు. గత ఏడాది కాలంగా ప్రభుత్వం చుట్టూ తిరిగాం. కానీ ఈరోజు జారీ చేసినటువంటి 124 జీవోలో 15,000 ఉన్నటువంటి వాళ్ళు 18,500, 18,500 ఉన్న వారికి 21,500కి, 21,500 ఉన్న వాళ్ళకి 24,500కి జీతాలు అయితే పెంచారు. కానీ 24,500 ఎంతమందికి వస్తుంది? టెక్నికల్ సూపర్వైజర్లు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి 24,500 వస్తుంది. వీళ్ళు ఎంతమంది ఉన్నారు? వేళ్ల మీద లెక్క పెట్టగలిగిన వాళ్ళు ఉన్నారు. ఇక మిగిలిన 18,500 నుంచి 21,500 పెరిగారు. కానీ వాస్తవానికి వీళ్ళందరూ 24,500కి అర్హులు చట్ట ప్రకారం. కానీ 21,500 దగ్గరే ఆగిపోయారు. వీళ్ళు నూటికి 20 నుంచి 25% మధ్య ఉన్నారు. కంప్యూటర్ ఆపరేటర్లు, డ్రైవర్లు, ఫిట్టర్లు, మెకానిక్, ఎలక్ట్రీషియను, ఇటువంటి కేడర్లు. మిగతా మూడో కేటగిరీ ఉంది. నూటికి 70 నుంచి 75% మంది ఉన్నారు. వీళ్ళకి 15,000 నుంచి 18,500. ఇందులో వాటర్ సెక్షన్లో పనిచేసేటువంటి వాళ్ళు, టౌన్ ప్లానింగ్లో పనిచేసేవాళ్ళు, పార్కుల్లో పనిచేసేవాళ్ళు, వెటర్నరీ పనిచేసేవాళ్ళు, సెక్యూరిటీ గార్డ్స్, అటెండర్లు, హెల్పర్లు, ఇలాంటి రకరకాల పనులు చేసే కార్మికులు, వీళ్ళకి గత 7 ఏళ్లుగాను అన్యాయం జరుగుతుంది. ఒకప్పుడు 2018లో అందరికీ ఒకే జీతం ఉన్నా ఈ రోజు వచ్చేలేకి తరతమ స్థాయి తేడాలు వచ్చాయి. వీళ్ళు అన్యాయానికి గురవుతున్నారు. వీళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. మేము ఈరోజు AP municipal workers and employees federation తరఫున రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పింది, 24,500 రూపాయలకి అర్హులైనటువంటి వాళ్ళని ఆ కేటగిరీల్లో జరిగిన పొరపాట్లను సరిచేసి ఆ జీతం పెంచితే 5 ఏళ్ల పాటు మీ పేరు చెప్పుకుంటారు. కానీ ఆ రకంగా పెంచకుండా ప్రభుత్వం ఈ రకంగా కొద్ది మేరకు పెంచింది. ఇది కార్మికులు సంతృప్తిపరచలేదు. పునరాలోచన చేయమని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అట్లాగే ప్రభుత్వం పారిశుద్ధ్య కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెలో ఉన్నారు. ఇద్దరికి సంబంధించినటువంటి సంక్షేమ పథకాలకు సంబంధించి ఏమాత్రం ఈ ప్రభుత్వం ఇంకా స్పందించలేదు. అట్లాగే సమ్మెకాలపు ఒప్పందాలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ, దాన సంస్కారాలకి ఎక్స్గ్రేషియో విషయాలు కానీ ఇవేవి కూడా ప్రభుత్వం పట్టించుకోవాలి. రిటైర్మెంట్ వయసు 62 ఏళ్ళకి పెంచాలని కోరాం. అట్లాగే గ్రాట్యుటీ ఇవ్వమని అడిగాం, బిడ్డలకి ఉద్యోగాలు ఇవ్వమని అడిగాం. వీటి మీద ఏ ఒక్కటి కూడా ప్రభుత్వం స్పందించలేదు. మొన్న ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి జీవో నంబర్ 26లో పారిశుద్ధ్య కార్మికులకు ఆదాయ పరిమితితో సంబంధం లేకుండా తల్లికి వందనం ఇస్తా ఉన్నారు. కనీసం దాన్నైనా మేము అమలు చేస్తాం, జీవోలో ఉంది, ముఖ్యమంత్రి గారు ఇచ్చిన జీవోలో అనేటువంటి పద్ధతిలో ప్రభుత్వం చెప్పలేదు. ఇప్పుడు దాకా జరిగిన సమ్మె కాలానికి సంబంధించిన జీతం చెల్లిస్తామని చెప్పలేదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం యొక్క స్పందన కార్మికుల అభిప్రాయాలకు అనుగుణంగా లేదు. అందువల్లనే AP municipal workers and employees federation కార్మికుల మనోభిప్రాయాలకు అనుగుణంగా మంగళవారం కూడా రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె కొనసాగిస్తాం. ప్రభుత్వం యొక్క స్పందన బట్టి మా భవిష్యత్తు కార్యాచరణ ఉంటుందని కార్మికులందరికీ తెలియజేస్తున్నాం. కార్మికులందరూ కూడా మన న్యాయం కోసం పోరాడదాం. న్యాయం కోసం పోరాటం చేస్తూ నిలబడుతున్నటువంటి, సమరశీలంగా పోరాడుతూ ప్రభుత్వంతో యుద్ధం చేస్తున్నటువంటి సిఐటి అనుబంధ సంఘం యొక్క విధానాలను బలపరచమని కార్మికులందరికీ విజ్ఞప్తి చేస్తాం.